Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే కాబోలు శనగలు అలాగే బంగాళదుంప కర్రీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇది మా పిన్ని చేసింది, అంటే మా అమ్మ వాళ్ళ చెల్లి. నేను ఎప్పుడూ ఆంటీ అని పిలుస్తాను, ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. సో మా ఆంటీ చేసిన ఈ కర్రీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది అండ్ ఈజీగా అయిపోయింది. మొన్న మా ఇంట్లో ప్రేయర్ పెట్టుకున్నప్పుడు మా ఆంటీ చేశారనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటోస్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మొన్న ప్రేయర్ పెట్టుకున్నప్పుడు బయట వాళ్ళకి అంటే క్యాంటీన్కి ఇవ్వకుండా ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసాము. అన్నీ కూడా చాలా టేస్టీగా వచ్చాయి. మా ఆంటీ బాగా కుక్ చేస్తారనమాట. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే మా ఆంటీకి అప్పచెప్పేస్తారు వంటలకు అవినా. సో ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. సో ఇవి అలా కలుపుకుంటూ ఉంటున్నప్పుడు మంచి స్మెల్ అనేది వచ్చేసేది అనమాట. చాలా బాగా చేశారు ఈ కర్రీ మాత్రం. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆనియన్ని పేస్ట్ చేసుకొని వేసుకున్నారనమాట. ఇలా వేసుకోవడం ద్వారా ఏంటంటే కొంచెం గ్రేవీగా థిక్గా ఉంటుంది కర్రీ అనేది, అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో గరం మసాలా, అలాగే జీలకర్ర, ధనియాల పౌడర్ అన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసినవే మసాలా మొత్తం. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో సాల్ట్ని కూడా యాడ్ చేశారు. ఇప్పుడు కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీని కూడా వేసుకుందాము.
చూడండి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని సైడ్కి పెట్టుకోవాలి. ఈ కాబోలి శనగలు ఏంటంటే ముందుగా మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న కాబోలి శనగలను కూడా ఇందులో వేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా ఇందులో వేసుకోవాలి. సో ఇదేనండి ఈరోజు వీడియో. కాబోలి శనగలు అలాగే పొటాటో అనేది మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మనం కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఉండి, మీరు ఇందులో కావాలంటే వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకొని బాయిల్ అయిన తర్వాత దించుకోవచ్చు. లేదంటే ఈ టైంలోనైనా సరే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసారు కదా, ఈ వాటర్ మొత్తం అందులో అంటే మగ్గేంత వరకు ఉండి మనం దించుకోవడమే. ఈ కర్రీని మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.